Tirumala laddu కల్తీ వివాదం నేపథ్యంలో మాజీ సీఎం జగన్ ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. జగన్ ఇంటిని హిందూవాదులు చుట్టుముట్టారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఆందోళనకారులను జగన్ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో జగన్ సిబ్బందితో హిందూవాదులు వాగ్వాదానికి దిగారు. దీంతో తాడేపల్లిలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. తిరుమల లడ్డూ కల్తీ వివాదం నేపథ్యంలో మాజీ సీఎం జగన్ ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. జగన్ ఇంటిని హిందూవాదులు చుట్టుముట్టారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఆందోళనకారులను జగన్ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో జగన్ సిబ్బందితో హిందూవాదులు వాగ్వాదానికి దిగారు. దీంతో తాడేపల్లిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ ఎటువంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం, దానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, చెప్పండి, ప్రస్తుతం జగన్ ఇంటి వద్ద ఏంటి పరిస్థితి?
శిలా, హిందూవాదులు సనాతన ధర్మాన్ని కాపాడాలి, అదేవిధంగా తిరుమలలోని లడ్డు లో ఉన్న నాణ్యతని లోపించే విధంగా వ్యర్థాలతో లడ్డూని తయారు చేసి గత ప్రభుత్వంలో అమ్మకాలు చేశారు. అయితే అదే విధంగా భక్తుల నమ్మకాన్ని కూడా పూర్తిగా ఆ కోల్పోయే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించింది. ఆ ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై నిరసిస్తూ ఈ రోజు హిందూవాదులు మొత్తం కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటిని ముట్టడించారు. అయితే ఈ ముట్టడించిన క్రమంలో పోలీసులు కూడా అక్కడ పూర్తి స్థాయిలో లేకపోయేప్పటికీ వాళ్ళని అదుపు చేయడం కొంత ఇబ్బందికరమైంది. అయితే విషయాన్ని తెలుసుకున్న పోలీసు సిబ్బంది కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చేసి ఎవరైతే హిందూవాదులు ఆందోళన చేస్తున్నారో వాళ్ళందరినీ చెల్లాచెదురు చేశారు. అదేవిధంగా కొంతమందిని పోలీసులు అదుపులో తీసుకొని తాడేపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు. అయితే హిందూ ధర్మాన్ని కాపాడాలి, జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్పాలంటూ నినాదాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి నివాసం పైకి ఆ కషాయం రంగు రంగును పూర్తిగా గోడలకు వాటికి ఆ చల్లటం ప్రారంభించారు. అయితే ఆ క్రమంలో పోలీసులు దాన్ని అడ్డుకొని పూర్తిగా వీళ్ళందరినీ కూడా అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్ తరలించారు. Sheela.
Right, thank you Rajesh.